ఉప్పల్లో శిల్పారామంలో కూచిపూడి నృత్యం ప్రోగ్రామ్ ఉంటే అక్కడికి వెళ్ళామండి మేమైతే కనుక. మా అమ్మాయికి అక్కడ కూచిపూడి ప్రోగ్రామ్ అనమాట. దానికోసం వచ్చేసి నేను మా అబ్బాయి కూడా వెళ్ళాము. మా అమ్మాయి చూడండి కుండా బ్యాగ్ పట్టుకొని వెళ్తుంది. మేము టికెట్స్ తీసుకునేలాగా, వాళ్ళకైతే టికెట్స్ లేవన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మేము టికెట్స్ తీసుకొని తను తీసుకొని వెళ్తుంది అనమాట. వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళు మేకప్ అయ్యేలోగా మా అబ్బాయి అయితే మాత్రం చూడండి ఎలా ఫోటోలు వీడియోలు తీయించుకుంటున్నాడో, ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట ఉప్పల్లో అయితే మాత్రం. చూడండి ఇది ఒకటి గేమ్, అటు నుంచి ఎక్కడము, ఇవైతే ఎంజాయ్ అయితే బాగా చేశాడు. మనకు ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర ఉన్న శిల్పారామం కన్నా చిన్నగానే ఉందన్నమాట అక్కడ. కాకపోతే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నాయి అక్కడైతే కనుక. ఇది స్టేజ్ అనమాట. ఇక్కడ స్టేజ్ దగ్గర కూడా చూడండి వాళ్ళు ఒక పక్క రెడీ అవుతుంటే మా అబ్బాయి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అలాగే అక్కడ కొంచెం షాపింగ్ కూడా చేశాడనమాట మా అబ్బాయి అయితే కనుక. చాలా బాగున్నాయి అక్కడ కొన్నవి. మేము ఏం కొన్నాము అనేది చూడండి చూపిస్తాను. అంతలోగా మా అబ్బాయి అయితే ఇక్కడ బయట తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట.
ఉప్పల్కి వచ్చేసి మేమైతే కనుక మెట్రో ట్రైన్లో వెళ్ళాము. మా అబ్బాయి ఎప్పుడో చిన్నప్పుడే ఎక్కాడు, ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఎక్కాడు అనమాట స్టార్టింగ్లో. తర్వాత ఎప్పుడు మెట్రో ట్రైన్ ఎక్కలేదు, వెళ్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇలాగో ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇక ఫుల్ ఎంజాయ్ చేశాడు. అలాగే శిల్పారామంలో కూడా వాళ్ళ అక్క ప్రోగ్రామ్ చేస్తుంటే మా అబ్బాయి మాత్రం అక్కడైతే షాపింగ్ చేశాడు. ఒక కీ చైన్ కొన్నాడు. ఒకటి వచ్చేసి మట్టిది అనమాట, చిలకలాగా ఉంటుంది, అందులో వాటర్ వేస్తే కనుక విజిల్ సౌండ్ చాలా బాగుంటుంది. అదొకటి కొన్నాడు, ఇదొకటి కొన్నాడు అనమాట. చూడండి బాగుంది అది, అది కూడా కొన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. అందరూ వచ్చేసి డ్యాన్స్ చేసే వాళ్ళంతా అక్కడ ఫస్ట్ స్టేజ్ మీదకి రాగానే గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నారనమాట. కూచిపూడి నృత్యానికి సంబంధించి డ్రెస్ వేసుకొని బాగా చక్కగా మేకప్ అయితే మాత్రం అమ్మాయిలు అయితే చాలా బాగా ముచ్చటగా ఉన్నారు కదా. చూడండి ఎంత బాగున్నారు, కలర్ఫుల్గా ముచ్చటగా భలే ఉన్నారు కదా. వాళ్ళు అలా రెడీ అయితే మాత్రం చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటారు. కూచిపూడి డ్రెస్లో వచ్చేసి చాలా బాగుంటారు అనిపిస్తుంది నాకైతే కన్నా. ఇక్కడైతే పిక్స్ దిగేశారనమాట. నేనైతే కన్నా అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్కి సంబంధించి ఏ వీడియో అయితే పెట్టట్లేదు, ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు కదా చాలా అని చెప్పేసి జస్ట్ ఉప్పల్ శిల్పారామం అని చెప్పి ఒకటి గుర్తుగా ఉంటుందని చెప్పి ఇలా తీశాను అంతే, అంతకుమించి ఎక్కువైతే తీయలేదు. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ గురువు గారితో కూడా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగారనమాట. ఇది ఉప్పల్ శిల్పారామంలో వాళ్ళు కూచిపూడి నృత్యం ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. గుర్తుగా ఉంటుందని సింపుల్గా ఇలా తీశాను. అక్కడ షాపింగ్ అన్నాను కదా, మా అబ్బాయి బొమ్మలతో పాటు నేనైతే ఇంట్లోకి బెడ్షీట్స్ కొన్నాను. పోచంపల్లి కాటన్ అంట, చూస్తున్నారా బాగున్నాయి కదా, కలర్ నచ్చిందని చెప్పి తీసుకున్నాను. పోచంపల్లి కాటన్ బెడ్షీట్ అయితే నేను ఇంతవరకు వాడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంటుంది, 10 to 15 years వరకు వాష్ చేసినా ఏమి కాదన్నారు. నాకైతే ఇది 850 పడింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. 850 అనేది తక్కువ రేట్ పెట్టాను, ఎక్కువ రేట్ పడిందా అనేది కామెంట్ చేయండి. బెడ్షీట్ అయితే మాత్రం చాలా బాగుంది, కలరు బాగుంది, అలాగే చాలా స్మూత్గా చాలా బాగుంది అనమాట.
ఇంకా వాడి చూడాలి, 15 ఇయర్స్ వస్తుందని చాలామంది చెప్పారు వాడేవాళ్ళు కూడా, అందుకని తీసుకున్నాను. పోచంపల్లి కాటన్ అంటే చెప్పనవసరం లేదు, బాగుంటుంది. అందులో డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఏమీ తీయలేదు, జస్ట్ గుర్తుగా ఉంటుందని చెప్పి ఉప్పల్ శిల్పారామం గుర్తుగా ఉండాలని చెప్పి ఈ వీడియో తీశాను. మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.